ఐదు వందలు గైస్.
షూస్
నూట యాభై రూపాయలు అయ్యేది, ఎర్రగడ్డలో కొన్నాము.
ఐదంతా ఎందుకు వేసుకొని వచ్చినావు?
పెళ్ళి ఉంది ఈ రోజు కూడా చెప్తున్నాం, కావాలంటే రండి వచ్చి తినండి వెళ్ళిపోండి.
టైమింగ్ పెళ్ళి.
హీరో
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
గాయ్స్ ఇవన్నీ పెళ్లి కానీ అందరూ రెడీ వచ్చేసారు మనోళ్ళు.
సో ఈ రోజు పెళ్లి అని చెప్పినాం కదా, అది prank, పెళ్లి prank ఎట్లా?
ఎవడైనా చచ్చిపోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక, నేను ఆ డ్యాన్సు కిందేసి పైకొచ్చిన.
మనమైతే ఇప్పుడు prank అయితే చేయబోతున్నాం. అందరు చాలా మంది ఉన్నారు దీంట్లో, ఒక నలుగురు తెలియకుండా ఉన్నారు. మనం ఇప్పుడు ఏంటంటే మనం పెళ్లికి వెళ్తున్నాం అనేసి చెప్పేసినాం. ఎక్కడ బ్రో? తబలా రెస్ట్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మనోడే ప్లాన్ ఇచ్చింది, మనోడే prank చేద్దాం అనుకోని.
సో మెయిన్ కంటెంట్ ఏంటంటే అసలు పెళ్లి గిల్లి ఏం లేదు గైస్. మా ఊరికి ఏమని చెప్పినా అందరికి పెళ్లి ఉంది రెడీ అయిపోయింది వచ్చేసేయండి అని చెప్తే అందరికి తెలుసు పెళ్లి అనగానే అమ్మాయిలు గిమ్మాయిలు అనుకోని కొత్త కొత్త బట్టలు వేసుకొని వస్తారు తినడానికి తినడానికి. ఇక్కడైతే పొద్దున పది గంటలకు వచ్చి చూడు guys.
A few moments later.
Bakra
Bakra Bakra Bakra Bakra Bakra.
ఇదే నా డ్రెస్. బట్టలు నేను కూడా అనుకుంటారా?
ఆ మా మా శివన్న రెడీ అయ్యి వచ్చిండు చూడండి, కింద నుంచి పై వరకు ఖాళీ టిప్ టాప్.
పెళ్లికి
పెళ్లికి పెళ్లికి రెడీ అయిండు.
ఎవరు రావట్లేరా, ఇద్దరు ముగ్గురమే ఉన్నాం.
ఆ ఏ కర్ణుడు వచ్చిండు, కర్ణుడు వచ్చిండు.
రారా నాయనా, తొందరగా కిందికి రా.
రవి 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 రవి
కిందికి రా, తొందర రారా. బండి అన్న బండి.
తీసుకొని
ఆ పెళ్లికి వెళ్తున్నాం. తబలా హోటల్. ఈడు గిన్నెలు కడుగుతాడు ఆడ.
తబలా హోటల్ కాదు, తబలా రెస్టారెంట్.
ఆ హోటల్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
అనమాట.
చూడండి, ఇది నాలుగు వేలు బూట్లు, ఇది ఐదు వేలు ప్యాంటు, ఇది మూడు వేలు షర్టు, మొత్తం పదివేలు.
మొత్తం కలిపి ఐదు వందలు అయింది.
Two hours later.
దుమ్మ చాలే, దుమ్మ చాలే. ఆ ఒక అన్న అయితే వచ్చేసిండు, ఇంకొక అన్న వస్తుండు. ఏ కర్ణ బాజు ఖట్. ఆ చూస్తున్నా చూస్తున్నా.
హీరో హీరో హీరో
వచ్చేసాడు రాడు.
ఆ హీరో వచ్చేసిండు. ఆ అన్న ఒకసారి హాయ్ చెప్పు. రెడీ వచ్చిండు అన్న. అన్నా అన్న ఒకసారి హాయ్ చెప్పానా?
ఇంకో అన్న కూడా అన్నా పెళ్ళికి.
అన్నా ఒకసారి హాయ్ చెప్పారా? ఇంకో ఈయన పదివేలు షూలు, ఐదు వేలు బట్టలు,
ఫేస్ వాష్ కరుంగా.
ఫేస్ వాష్ ఒక ఏడు వేలు చేసిండు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
అరే సరే బాబు.
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు
వాడు ఫోన్
చెప్పినా
చెప్పలేదంటే
మోడ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
तुम गिरा देगा बाबू. చల్రా చెప్పురా ఏమన్నా?
నిన్న షర్ట్ వచ్చింది మళ్ళీ సరే.
ఏ నిన్నటిది కాదు, కొత్తది కొన్నాడు ఇప్పుడే.
బాష్.
अरे पाँच हजार के जूते, चार हजार का हो, एक हजार का हो, दस हजार हो गए नहीं।
హీరో ఇప్పుడు ఒక జాకెట్ వస్తుంది గాయస్, మన వాడికి జాకెట్ వేసుకుంటాడు అప్పుడు.
अरे फेस वॉश तो चार
గాయస్ మన ఇంట్లో మోడల్ వచ్చేస్తారు జల్దీ రెడీ గాయస్. మొత్తం బురా ఆట.
చక్కగా వస్తుంది గైస్.
నేనా?
चलेगा।
టిక్ టాక్ కాదు, ఇన్స్టాగ్రామ్.
ఇది
చూడండి guys, Shiva చూడండి మీ అవుట్ఫిట్.
पंद्रह हजार.
మనమైతే పెద్ద పెద్ద షూలు అయితే వేసేసుకున్నాం.
పదిహేను వేలు.
ఈ షూ తో
అందరు మోడల్ అయిపోయారు మొత్తం. మంచి బట్టలు వేసుకొని కెమెరా ముందు నిల్చుంటాడు.
ఇప్పుడు మనం చేద్దాం.
ఆ, కానీ
సో గైస్ shiva నీ అవుట్ఫిట్ రేట్ చెప్పు.
ఎంత?
ఇక్కడికి ఏం లేదు గైస్, అందుకని ఇంత అంటుండు.
మూడు వందలు గైస్, ఇది ఐదు వందలు గైస్, ఇది నూట యాభై రూపాయలు అయ్యేది.
షూస్
ఎర్రగడ్డలో కొన్నాము.
ఇదంతా ఎందుకు వేసుకొని వచ్చినావు?
పెళ్లి ఉంది ఈ రోజు.
ఏ- ఎక్కడ?
మేము పాజిటివ్ వెళ్తున్నాం.
తబలా తబలా రెస్టారెంట్ కేబిహెచ్పి లొకేషన్ కూడా చెప్తున్నాం, కావాలంటే రండి వచ్చి తినండి వెళ్ళిపోండి.
టైమింగ్ పెళ్లి
పెళ్లి ట్వెల్వ్ థర్టీకి ఉంది.
A few moments later.
Guys ఇవన్నీ పెళ్లి కానీ అందరూ రెడీ వచ్చేసారు మనోళ్ళు. ఇదిగోండి ఇగో.
ఇంకా కొంతమంది ఉన్నారు రాలే వాళ్ళ.
ఇగో ఈడైతే పుష్పరాజ్ మొత్తం బొరా రెడీ అయ్యి వచ్చిండు. కింద నుంచి పై వరకు చూడండి వాళ్ళకి అంతే. ఇగో ఇగో ఈయన ఈయన
మెంబర్స్ అయితే ఉన్నారు, బండ్లు మాత్రం లేవు.
చిన్న పోరాడు ఆడుకుంటుండు.
కానీ మళ్ళీ ఒక ఒక్కసారి పెళ్లి అయితే బాగా
పెళ్లి కోసం అయితే షూస్ ఇచ్చేస్తుండు, త్యాగం చేసేస్తుండు.
మొత్తం పెళ్లి మొత్తం మనోడే చూసుకుంటుండు మొత్తం.
కానీ పెళ్లికి వెళ్ళిపోతే చూడండి guys, ఒక్కొక్క పీసులు సెట్లు ప్యాట్లు.
ఏ సుల్లి గడ తెలియదు ఇక్కడ prank అంటే.
బురాన్ బురాన్ బండి వేసుకుని వచ్చిండ్రు అందరూ. కానీ బట్టలు రెడ్ షర్ట్.
సో గైస్ మీ అందరికి ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం అనమాట. ఇది చూడరా ఆయన. సో గైస్ ఈ రోజు పెళ్లి అని చెప్పినాం కదా, అది prank, పెళ్లి prank ఎట్లా పెళ్లి prank ఎట్లుంది? పెళ్లి రెడీ కాలే. పొద్దు పొద్దు వీళ్ళిద్దరు మాత్రం మంచిగా రెడీ అయ్యి వచ్చింది guys. So వీళ్ళిద్దరు మాత్రం మంచిగా బాగా శివగాడు ఇదైతే లోపల వేసుకొని కొత్త హోటల్ వేసుకొని చూడండి గైస్ ఎంత మంచిగా రెడీ.
కటింగ్ చేసుకొని
నా షూస్ కూడా ఇక్కడ ఒకసారి జరుగు. నా షూస్ కూడా అడిగాడు.
సండే కదా గైస్, పెద్ద గుడికి వెళ్ళామని చెప్పి ప్లాన్ వేసుకున్నాం మేము.
అంత లేదు,
ఆ విషయం వారికి అర్థమైతే లేదు.
మొత్తం వీడియో మొత్తం వీడియో
మొత్తం వీడియో ఉంది గైస్. పెద్దమ్మ తల్లి టెంపుల్ కి పొద్దున్నే వెళ్తారు గైస్.
ఇగో బోరం ఫార్మల్ వేసి
రెడీ అయ్యి వచ్చాడు గైస్. గుడికి పొద్దున్నే వెళ్తారు, ఇప్పుడే వెళ్ళరులే.
ఒకసారి ఫేస్ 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 చూపి.
ఏమైంది shiva? ఏమైంది?
పొద్దున గైస్ గుడికి వెళ్తున్నా.
ఏమైంది? చూడండి, చూడండి, చూడండి. పెద్ద బ్లాక్. ఇక్కడ టిప్ టాప్ రెడీ అయ్యి వచ్చాడు గైస్.
పనికి వెళ్ళిండ్రా, పనికి వెళ్ళి చూసినా పెళ్లి ఉంచుకొని పనికి ఎందుకు
చూడు.
వస్తా కదా అంత సీరియస్ సీరియస్.
వెళ్తున్నా? పెళ్లి ఉంది గుర్తులేదా?
సో గైస్, ఎట్లుంది ఎట్లుంది prank? Prank ఎట్లుంది?
अगर दानिश भाई जिंदा होते ना, ये prank ही नहीं होता था।
అరే వెళ్తున్నాం రా.
వెళ్దామా పెళ్ళికి?
పెళ్లికి వెళ్తున్నాం.
ఏ పాప షూస్ తెచ్చుకోగానే
షూస్ కావాలన్నా అన్న, నాకు షూస్ కావాలంటే మనకి షూస్ ఇప్పించిన మగండి.
కొత్త షూస్ తెప్పిద్దాం కానీ పెళ్ళి
పెళ్లి అనగానే మొత్తం పిల్లలకి వెళ్తా కష్టపడుతుంది చూడండి.
షూస్ కావాలంటే
పెళ్లి అనగానే షూస్ గీస్ అన్ని వేసుకొచ్చింది వాళ్ళు.
కా- అది కాదు, శివ డ్రెస్సింగ్ చూడు, కాలి కాలి టిప్ టాప్ రెడీ అయ్యి వచ్చిండు పాపం.
మా మామ
మమ్మీ గారు కూడా కొత్తయ్యా, ఎప్పుడు రెడీ అవ్వకపోయినాడు.
శివ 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 బ్రో దగ్గర ఎవరు పనికి రారు భయ్యా.
ఆ చూడు కాలి డ్రెస్సింగ్, షర్ట్, ప్యాంట్.
శివ శివ తర్వాత ఇగో కూడా చూడు ఏంది
వెళ్దామా పెళ్ళికి? ఏ ఆ-
మినిమం ఉంటది.
అదంతా నిజంగా వెళ్దాం రా, టైం అవుతుందా? ఎంతసేపు రా ఇంకా ఫోన్ చేయి. అదే ఎంతసేపు రా శివ ఫోన్ చేయి.
నేను ఆల్తా, నేను ఆల్తాలా కబలి, నేను కూడా ఆల్తాలా కబలి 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 నేను ఆల్తా.
లేదు, వీడు కూడా ఎప్పుడు వీడియో తీయడు. లంచం నాకే వీడియో తీస్తాడు.
మరి మినిమం బా బాగా పకడ్బందీగా ప్లాన్ చేసిన మైక్ ఇట్లుంటది మాది. టూ డేస్ నుంచి ఈ prank చేయడానికి
చూపెట్టు చూపెట్టు.
టూ డేస్ ముంగటే టూ డేస్ ముంగటే గ్రూప్ లో పెట్టి మరి అందుకోసం రవి గారు కూడా ఫోన్ చేసి చెప్పలే. ఆ, వీడైతే అందరికంటే ఫస్ట్ వచ్చిండు కదా పాపం చూడండి.
ఫస్ట్ prank అని వీడే, కాకపోతే వీడియో తీయాలని వీడు తెలిసిపోయింది.
ఆ వీడియో తీద్దామా చెప్ తెలిసిపోయాను.
గుడికి వెళ్దాం, నడు. గుడికి వెళ్దాం.
బామారి సందమామ కోయ్ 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 కోయ్.